హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశిఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా జూలై 21 మంగళవారం రోజు ఉదయం 10 గంటలకల్లా 3 అతిపెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. అంతేకాకుండా ఒక స్త్రీ ద్వారా ఎన్నో ఏళ్ళ నుంచి మీరు ఎదురు చూస్తున్న ఒక భయంకరమైనటువంటి నిజం కూడా మీరు తెలుసుకోబోతున్నారు. మరి ఆ 3 శుభవార్తలు ఏంటి, ఆ నిజం ఏంటి, ఆ స్త్రీ ఎవరు అనే దాని గురించి మనం తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీ కుటుంబంలో మీ భర్త పరాశీవంలో ఉన్నాడా, మీ భార్య పరపురుష సంగం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుండి దూరమే ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, వీటన్నిటికీ ఒకే ఒక పరిష్కారం శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ గురువుగారు కుమారస్వామి గారు 3 రోజుల్లో ఫోన్ ద్వారా మీ సమస్యను పరిష్కరిస్తారు. 9985520079కి ఒకే కాల్ చేయండి. ఉన్న చాటుని మీ సమస్యని ఫోన్ ద్వారా పరిష్కరిస్తారు. ఇప్పుడు ముందుగా మేషరాశి వారిలో ఉండే మంచి గుణాల గురించి తెలుసుకుందాం. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడతారు. వీరు ఎవరిని కూడా మోసం చేయరు. అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. చిన్న వయసులోనే ఎన్నో కష్టాలను, బాధ్యతలు, బాధలను కూడా అనుభవించారు. వీరికి కుటుంబ బరువు, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎన్నో కోల్పోయారు కూడా. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. మేషరాశి వారికి గురుడు అధిపతి కాబట్టి రేపటి రోజు అదృష్టం అనేది వీరికి వరిస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తున్నాయి. అనుకున్న సమయంలో అనుకున్న పనులు కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కుటుంబంలో ఉన్న ఇబ్బందులు కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మేషరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే కొంతమంది వీరిని మోసం చేస్తారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు. అయినా వీరికి ఒక స్త్రీ ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. రేపటి రోజు ఈ స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వరిస్తుంది. అంతేకాకుండా ఒక భయంకరమైనటువంటి నిజం కూడా మీకు బయటపడబోతున్నది. అంతేకాకుండా మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా రేపటి రోజు తొలగిపోతున్నాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. జీవితంలో ఉన్న సమస్యలు కూడా దూరమవుతాయి. ఏ పని చేసినా విజయం సాధిస్తారు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ మేషరాశి వారికి నాయకత్వం లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా అందరికంటే గొప్పగా బతకాలని అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం చాలా కష్టపడతారు. ఈ మేషరాశి వారు మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 పాదాలు మేషరాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగ్గ ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. అదృష్టం వరిస్తుంది. అనుకూలమైన జీవితం ఉంటుంది. అంతేకాకుండా వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం. వారి కోసం ఏదైనా చేస్తారు. వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తారు. కానీ వీరి బంధువులే వీరిని మోసం చేస్తున్నారు. కష్టాలు ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదండి. రేపటి రోజు వీరికి బాగా కలిసి వస్తుంది. ఇప్పటివరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి. రేపటి రోజు ఒక స్త్రీ వల్ల మీ జీవితం పూర్తిగా మారబోతుంది. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటివరకు ఉన్న ఇబ్బందులు కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. మంచి లాభాలు వస్తున్నాయి. ఉద్యోగస్తులకు మంచి జీవితం ఉంటుంది. మీరు పనిచేసే చోట జీతాలు కూడా బాగా పెరిగిపోతున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. రేపటి రోజు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. చాలాసార్లు మీ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి వెళ్ళిపోయింది. కాబట్టి రేపటి రోజు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో దుమ్ము ధూళి అస్సలు ఉండకూడదు. ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత అదృష్టం వరిస్తుంది. మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు. ఇంట్లో ఉన్న దుష్టశక్తి మొత్తం కూడా పూర్తిగా పారిపోతుంది. మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. కాబట్టి ఇంటిని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ శుక్రవారం ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి పూజ చేయండి. లక్ష్మీదేవికి గన్నేరు పూలు, చామంతి పూలు అంటే చాలా ఇష్టం. ఆ పూలతో కనుక లక్ష్మీదేవి మీరు పూజిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. అఖండ అదృష్టం వరిస్తుంది. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీరు ఎప్పుడు చూడని డబ్బు చూస్తారు. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. అనుకున్న కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో అష్టదరిద్రాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఒకసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే ఇంకా మీ జీవితంలో తిరుగు ఉండదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ శుక్రవారం తప్పకుండా లక్ష్మీదేవి పూజ చేయండి. ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మేషరాశి వారు లక్ష్మీదేవి అంశంతో పుట్టినవారు.
వీరికి లక్ష్మీదేవి ఆశీస్సులు ఎప్పుడు కూడా ఎల్లవెల్లా ఉంటాయి. ఇప్పుడు ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు ఉన్నా రాబోయే రోజుల్లో మీ జీవితం మొత్తం పూర్తిగా మారబోతుంది. మీరు ఊహించిన ధనవస్థ అయితే మీరు కలగవుతుంది. మీరు పేదరికం మొత్తం కూడా మీకు తొలగిపోతుంది. ఎవరైతే మమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. మేషరాశి వారు రేపటి రోజు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి 8 ప్రదక్షిణాలు చేయండి. మేషరాశి వారు ఈ తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. దానివల్ల అపరమైన ధనభుక్తి అనేది కలుగుతుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. లక్ష్మీదేవి దిష్ట వేసుకొని ఇంట్లో కూర్చుంటుందని అంటుంటారు. ఇంకా మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు. నాలుగు దిక్కుల నుండి డబ్బు దూసుకొని వస్తుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. డబ్బు పరంగా ఏ లోటు ఉండదు. త్వరలోనే ధనవంతులు అవుతారు. కాబట్టి ఈ మేషరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు 5 మంది బిచ్చగాళ్లకు మీకు తోచినంత డబ్బు దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. లక్ష్మీదేవి సంతోషపడుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. మీకు తగే అడ్డంకులు కూడా దూరమవుతాయి. అప్పుల్ని తొలగిపోతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మేషరాశి వారు రేపటి రోజు ఆచితూచి మాట్లాడండి. ఎవరితో గొడవలు పడకండి. దానివల్ల మీ జీవితంలో ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కొంతమందికి మీపై కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు మంచిగా బతికితే అస్సలు ఓర్వలేరు. వారు ఎవరో కాదు, మీకు బాగా తెలిసిన వారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ పనిచేసే చోట కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, ఈ పేరు తగిన వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆ పేరు వచ్చి SK అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని ఆటంకాలు కొరిగే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుంది. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శనివారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా రేపటి రోజు నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు అనేవి మీకు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ ఇవి మీకు అత్యుచ్చ రంగులు. అంతేకాకుండా మీకు అదృష్టగల సంఖ్యలు 1, 5, 9 ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. విన్నారు కదండి మేషరాశి వారికి రేపు ఎలా ఉండబోతుందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఏ దేవుణ్ణి ఆరాధిస్తే మీకు మంచి జరుగుతుంది, ఏ పరిష్కారం చేస్తే మీకు మంచి జరుగుతుందో పూర్తిగా తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.